Shakahari be a vegetarian కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శాకాహారులుగా మారిన వారి జీవన శైలిని, జీవన విధానాన్ని, శాకాహారిగా మారిన తర్వాత వారి జీవితంలో వచ్చిన మార్పులను మనం తెలుసుకుంటూ వస్తున్నాం. అలా ఎంతోమంది పిరమిడ్ మాస్టర్లు పత్రీజీ వాక్కుతో శాకాహార జగత్తు కోసం వారు మారడమే కాదు, శాకాహార జగత్తు కోసం వారి వంతు కృషి చేస్తున్న ఎంతోమంది పిరమిడ్ మాస్టర్లతో మనం వారి యొక్క జీవన శైలిని, శాకాహార విధానాన్ని మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ మోస్ట్ మాస్టర్, ఇరవై ఐదు సంవత్సరాల నుండి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్లో ఉన్న ఢిల్లీలో సెటిల్ అయిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ కృష్ణ గారు. వారితో మాట్లాడి మరిన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. నమస్కారం కృష్ణ గారు.
నమస్తే సార్.
సార్, మీరు శాకాహారం యొక్క ప్రాముఖ్యతను ఎప్పుడు తెలుసుకున్నారు సార్?
ఆహ్, ముందుగా చెప్పే ముందల మన బ్రహ్మశ్రీ సుభాష్ పత్రి గారికి, స్వర్ణమాల మేడం గారికి నమస్కరించుకుంటూ ఈ ప్రోగ్రామ్‌ని ఆహ్, నా ఎక్స్‌పీరియన్స్‌ని షేర్ చేద్దామని అనుకుంటున్నాను. ఆహ్, మీరు అడిగిన ప్రశ్నకి మా ఇంట్లో ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఆహ్, వెజిటేరియనిజమే ఎక్కువ ఉండేదండి. ఎప్పుడన్నా చుట్టాలు వచ్చినప్పుడు తప్పితే ఆహ్, కొంచెం నాన్ వెజ్ ఇట్లాంటివి తీసుకోవటం ఉండేది. ఈ తర్వాత స్కూల్స్ వెళ్తున్నప్పుడు కొంచెం ఎగ్ ఇట్లాంటివి తినడం అనేది ఉండేదన్నమాట. ఎప్పుడైతే పత్రి సార్ కలిసారో మమ్మల్ని, అంటే మా నాన్నగారు ఆహ్, ఒక ఆహ్, వ్యాపారవేత్త మీన్స్ ఉద్యోగ రీత్యా ఒకసారి కర్నూలుకి వెళ్ళారు. కర్నూలుకి వెళ్ళినప్పుడు అక్కడ పత్రి సార్‌ని కలిసారు. పత్రి సార్‌ని కలిసినప్పుడు సార్‌తో ఆహ్, మాట్లాడటం జరిగింది. సార్ ధ్యానం చెప్పడం జరిగింది. ఈ ధ్యానం చాలా బాగుంది. ప్లస్ అక్కడ పిరమిడ్‌లో కూర్చున్న ఎక్స్‌పీరియన్సెస్ అన్నీ పొందినాక ఏం చేశారంటే విజయవాడ తీసుకొచ్చి పత్రి సార్ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేశారనమాట.
నాన్నగారి పేరు ఏంటండి?
ఆహ్, బొమ్మారెడ్డి పెద్ద పిచ్చిరెడ్డి గారు.
ఓకే,
ఆయన అసిస్టెంట్ ఇంజనీర్‌గా మార్కెటింగ్ యార్డ్‌లో చేశారు విజయవాడలో.
రైట్
సో అలాగే ఆహ్, ఇలా పిరమిడ్ మెడిటేషను, పిరమిడ్ ధ్యానం కూడా బాగా ప్రచారం చేశారు.
రైట్.
సో
తర్వాత అప్పుడు వెజిటేరియన్ ఇంపార్టెన్స్ అప్పుడు అందిందా మీకు?
హ్మ్. అంటే అప్పుడు ఏం జరిగిందంటే ఒకసారి పత్రి సార్‌ని విజయవాడ పిలిచారు. నేను అప్పుడు హాస్టల్‌లో చదువుకున్నాను. నేను ఇంటర్‌లో ఉండేవాడిని. సో ఆహ్, సరే గురువుగారు వస్తున్నారు, ఆహ్, నువ్వు కూడా వస్తే బాగుంటుంది అంటే నేను కూడా వచ్చానన్నమాట. వచ్చినప్పుడు ఫస్ట్ రోజు ఇంటికి పిలిచారు. ఇంటికి పిలిచి ఇంట్లో మా అపార్ట్మెంట్‌లో అందరినీ ఆహ్, పిలిచి వాళ్ళతో ఒక క్లాస్ పెట్టించారు. దగ్గర దగ్గర ఒక డెబ్బై ఎనభై మంది మొత్తం అందరూ పోగారు. హాల్లో అందరూ కూర్చున్నారు. ఆహ్, నేనేంటంటే అప్పుడు కొంచెం ఇంకా యంగ్‌గా ఉన్నాను కాబట్టి అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. సర్లే డాడీ రమ్మన్నారు కాబట్టి వచ్చాను అని చెప్పి లోపల వేరే పక్క సైడ్ రూమ్‌లో కూర్చున్నాను.
అందరితో ఒక మెడిటేషన్ చేయించారు. సో వాళ్ళు కూడా మెడిటేషన్ చేస్తున్నారు కదా, నేను కూడా కళ్ళు మూసుకుని నేను కూడా మెడిటేషన్లో కూర్చున్నాను. మెడిటేషన్ అయిపోయినాక పత్రి సారు ఆ రోజు కాన్సెప్ట్ వెజిటేరియనిజం గురించి చెప్పారు.
వావ్!
ఫస్ట్ అడిగారనమాట, మీ మీలో ఎంతమంది నాన్ వెజ్ తింటారు అంటే అందరూ చక్కగా చేతులు ఎత్తారు.
<laughs> ఓకే.
ఎవరు బాగా తింటారంటే ఇంకొంచెం చేతులు పైకి ఎత్తారు, బాగా ఎత్తారనమాట.
పెద్దగా ఎక్కువ చాలా.
ఇంకా బాగా అంటే రెండు చేతులు పైకి ఎత్తారు. అందరినీ తిట్టారు బట్టిగా. అప్పుడు బాగా తిట్టేవాళ్ళు, ఫుల్గా తిట్టారు అసలు. తిట్టి అసలు మీరు సచ్చిన శవాల్ని ఎలా తింటారు
ఓకే.
అని అన్నారు. ఆ ఒక్క పాయింట్ నాకు బాగా ట్రిగ్గర్ అయింది.
So mind blowing point.
నిజమే కదా, శవాన్ని మనం తింటమేంటి, కోడి చచ్చిపోతుంది, దాన్ని మనం తింటమేంటి
Right.
అనే ఒక ఆలోచన కలిగింది. కలిగినాక ఆ క్లాస్ అయిపోయింది. ఆ క్లాస్లో ఒక సీనియర్ మాస్టర్ తిరుపతి నుంచి వచ్చారు. ఆయన చూశారనమాట, ఈ అబ్బాయి లోపల ధ్యానం చేస్తున్నాడని. నన్ను కూడా పిలిచారు. నీకు ఎలా ఉందమ్మా అంటే, అంటే నాకేమీ అనిపించలేదు సార్, నాకు థాట్లెస్గా వచ్చింది, ఏదో చిన్న లైట్ కనిపించింది, ఎవరో వచ్చి లైట్ వేసినట్టున్నారు రూమ్లో అని చెప్పేసి అనుకున్నాను అని చెప్పాను. అది లైట్ కాదు, అది నువ్వు ధ్యానంలో కూర్చున్నప్పుడు నిన్ను నువ్వు వచ్చిన ఎక్స్పీరియన్స్ అని చెప్పారనమాట. ఓహో సర్లే అని చెప్పేసి నేను ఇంక అక్కడికి వదిలేశాను.
ఆ రోజు నుంచి ట్రాన్స్ఫార్మ్ అయ్యారా?
పత్రి సార్ ఏం చేశారంటే వెళ్తూ వెళ్తూ మా ఇంట్లో నుంచి ఇలా బయట గుమ్మం దాటి బయటకు వెళ్ళారు. ఇలా వెనక్కి తిరిగి నాకు షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళారు. ఆ షేక్ హ్యాండ్ ఇప్పటికీ మర్చిపోలేను. అంటే అప్పుడంటే అంత పెద్ద తెలిసి తెలియలేదు, కానీ ఇన్ని సంవత్సరాల జర్నీలో ఆ రోజు ఆయన ఇచ్చిన షేక్ హ్యాండ్ నన్ను నన్నుగా గుర్తించడానికి, నన్ను నన్ను నేను నేను తెలుసుకోవడం తెలుసుకోవడం కోసం అని చెప్పేసి ఆ రోజు షేక్ హ్యాండ్ ఇచ్చారు అనేది నాకు అర్థమైంది.
వావ్! తెలుసుకోవడం కోసం. రైట్.
ఆ తర్వాత నార్మల్గా మా కాలేజ్లో ఏంటంటే ఆల్టర్నేట్ డేస్లో ఎగ్ ఇస్తారు, వీకెండ్ వస్తే నాన్ వెజ్ ఇస్తారనమాట. సో అందులో సెపరేట్ రోస్ కూడా ఉంటాయి,
వెజిటేరియన్ ఒకరు, నాన్ వెజ్.
వెజిటేరియన్ ఒకరు, నాన్ వెజిటేరియన్ ఒకరు. మన కోసం మన బ్యాచ్ ఉండేది ఓ పది మంది, అందరూ ఒకే బెంచ్లో కూర్చునే వాళ్ళం, లాంగ్ బెంచెస్ ఉండే. ఈ పది మందిలో వీడు ఎట్లాగో రోజు రాడు అని చెప్పి వాళ్ళ ఎగ్గులు నాకు ఇస్తూ ఉండేవాళ్ళు, వాళ్ళ చికెన్స్ నాకు ఇస్తూ ఉండేది. సన్నగా ఉండేవాడు చాలా బాగా.
ఓకే.
సో అట్లా నా ఫస్ట్ ఇయర్ అంతా గడిచింది. ఎప్పుడైతే ఇది విన్నానో, మాంసం అంటే అదొక నాన్ వె ఒక శవం అని చెప్పి ఎప్పుడైతే శవాన్ని తింటామని చెప్పి తెలుసుకున్నానో పత్రి సార్ ద్వారా, ఆ అవేర్నెస్ ఎప్పుడైతే వచ్చిందో ఆ రోజు నుంచి నేను మా ఫ్రెండ్స్కి చెప్పేశాను, నేను ఇంకా నాన్ వెజ్ కానీ ఎగ్ కానీ తినను రా, ఆడు కూరలు మంచిగా చేసినా అయితే మంచిగా చేయకపోయినా అదే తింటా కానీ ఇది తినను అని చెప్పేసి బెంచ్ చేంజ్ అయింది.
వెజిటేరియనే తింటారు. మీ బెంచ్ చేంజ్. <laughs> ఓకే.
విత్ ఇన్ టూ వీక్స్లో నా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ బెంచ్లు కూడా చేంజ్ చేసేసుకున్నారు.
ఓకే. మీకోసం.
అంటే అప్పుడు అప్పుడంటే ఏముండేదంటే మంచి ఫ్రెండ్స్, ఫ్రెండ్షిప్, మన బ్యాచ్ ఇట్లాంటివన్నీ ఉండేవి కదా.
ఫ్రెండ్స్ కోసం ఏదైనా చేస్తాం అంతే.
సో అట్లా జరిగింది.
వా, ఫుల్ కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ అప్పుడు బిగిన్.
హ్మ్.
సో గ్రేట్ అసలు ఒక టీనేజ్లోనే వెజిటేరియనిజం తెలుసుకోవడం అంటే.
అవును.
మీరు చెప్పండి, మరి టీనేజ్ నుండి మనం వెజిటేరియనిజం తీసుకోవడం వల్ల మనకు డెఫిషియన్సీ వస్తుందని, బలం అందదని, మజిల్స్ డెవలప్ అవ్వని మరి ఎన్నో చెప్తూ ఉండేవారు కదా.
హ్మ్. హ్మ్.
మరి మీకు ఎలా ఉండింది అప్పటి నుంచి ఇప్పటి వరకు?
నేను మంచిగానే లావవుతూనే ఉన్నాను.
బా అద్భుతంగా ఉన్నారు.
<chuckles> రైట్. సో, అంటే డెఫిషియన్సీ ఇప్పుడు చాలామంది యోగులున్నారు. ఆ! వాళ్ళు కనీసం ఆహ్, వాటర్ కూడా తాగట్లేదు. ఆహ్, సి ఓన్లీ సన్ అండ్ లైట్‌తోనే చాలామంది మాస్టర్స్‌ని మనం చూసాం. అట్లాగే ఎన్నో లక్షల కోట్ల మంది మన పిరమిడ్ మాస్టర్స్‌ని చూసాం. నాన్ వెజ్ మానేసి ఎంతో ఫ్రెష్‌గా, హ్యాపీగా, ఆహ్, చాలా ఎ ఎనర్జిటిక్‌గా వాళ్ళ లైఫ్‌ని లీడ్ చేస్తున్నారు. అంటే నేను ఆ డిఫరెన్స్ చూసాను. నాన్ వెజ్ తిన్నప్పుడు నా ఆలోచనలేంటి, నా కోపం ఏంటి, ప్లస్ నా ఆహ్, షార్ట్ టెంపర్స్ ఏంటి, అవన్నీ చూసానప్పుడు. అది ఇప్పుడు శాకాహారిగా మారినాక నాలో వచ్చిన ఒక ఆహ్, సాఫ్ట్‌నెస్ గానీ, ఒక స్వీట్‌నెస్ గానీ, నా ఫ్రెండ్స్ కానీ, లేకపోతే నా రిలేటివ్స్, నా కజిన్స్ వాళ్ళందరూ చెప్పడం జరిగింది. ఓ సో, అందుకని ఇంకొంచెం నాకింకా చాలా మంచిగా అనిపించింది.
అది అంటే ఎవరైనా మనలోని మంచి రికగ్నైజ్ చేస్తే అది చాలా ఇన్స్పిరేషన్ ఇస్తుంది కంటిన్యూ చేయడానికి కదా.
హ్మ్. రైట్.
వావ్! అంటే ఒక టీనేజ్ నుంచే మీరు ఎదుటి వాళ్ళు గుర్తుపట్టే అన్ని మార్పులు మీలో కనబడ్డాయి.
అవును.
సో శారీరకంగా, మానసికంగా.
మానసికంగా.
రైట్.
ఇంకా ఆలోచన అప్పటి వరకు ఏముండేదంటే స్కూల్‌కెళ్తున్నామా, మనం మార్క్స్ తెచ్చుకుంటున్నామా, ఇంటికొచ్చామా, మంచి అబ్బాయిలాగా అందరితో ఫ్యామిలీగా ఫ్యామిలీలో ఉన్నామా, చక్కగా ఆడుకున్నామా, ఇవే ఉండేవి. అంటే అప్పుడు మన మన సర్కిల్ ఎంత ఉండేది, మన మన చుట్టాలు, మన స్కూలు ఇవే ఉంటాయి కదా! కానీ ఎప్పుడైతే మనం పత్రిజీతో కలవడం, ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్‌లో మాస్టర్‌ని మాస్టర్స్‌ని వాళ్ళ ఎక్స్‌పీరియన్సెస్ వినడం, ప్లస్ అందరూ ఒక శాకాహారం గురించి ఎన్నో లాభాలు చెప్పడం అన్నీ ఆహ్, సార్‌ని ఫస్ట్ టైం కలిసి సెకండ్ టైం కలిసినప్పుడు ఫస్ట్ టైం ఈ ఇన్సిడెంట్ జరిగింది.
రైట్.
ఆ తర్వాత సిక్స్ మంత్స్‌కి మళ్ళీ సారు విజయవాడ వచ్చారు. మళ్ళీ అప్పుడు కలిసినప్పుడు ఆహ్, సార్ ఏమన్నారంటే, నేను నిన్ను ఒక స్పిరిచువల్ సైంటిస్ట్‌లా చూడాలనుకుంటున్నాను రా అని చెప్పారు. సైంటిస్ట్ ఏం చేస్తాడు? ప్రతి ఒక్కటి ఎక్స్పెరిమెంట్ చేస్తాడు.
ఎక్స్పెరిమెంట్ చేస్తారు.
అది రైటా కాదా తెలుసుకుంటాడు, ముందరికి పోతాడు. సో అట్లాగే నేను వెజిటేరియనిజం మీద కూడా నేను చాలా ఎక్స్పెరిమెంట్స్ చేశాను.
ఓకే.
అంటే ఒక్క నాన్ వెజ్ తినడమే అని కాకుండా తర్వాత సార్ చెప్పారు గార్లిక్ తినకూడదు అని చెప్పారు. సో గార్లిక్ని అవాయిడ్ చేసాం. కొన్ని రోజులు సర్లే మనం ఎట్లా నాన్ వెజ్ తింటలేం కదా, మష్రూమ్స్ బాగుంటాయి కదా అని ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి మష్రూమ్స్ తినేవాళ్ళం.
ఓకే.
తర్వాత ఒకరోజు తెలిసింది మష్రూమ్స్ తినకూడదు అని చెప్పేసి.
తినకూడదు.
అబ్బా అది కూడా మానేసాం.
సో మష్రూము, గార్లిక్ ఎందుకని వద్దంటారు? మీ అండర్స్టాండింగ్ ఏంటి?
మష్రూమ్ వచ్చేసి అది అది ప్లాంట్ కాదు, అదొక యానిమల్ కాదు. అదొక ఫంగస్ నుంచి వచ్చింది.
ఫంగస్, ఎస్,
ఆ ఫంగస్ నుంచి వచ్చింది కాబట్టి అది తినొద్దు అని చెప్పేసి అవును.
అది డార్క్లో పెరుగుతుంది, సన్లైట్ పడదు కదా. ఓకే,
అందుకని అది తినకూడదు అని చెప్పేసి చెప్తారు. మనం తింటే ఏం తినాలి? ప్లాంట్ బేస్డ్ ఫుడ్డే తినాలి.
అది సన్ ఎనర్జీస్ ఫ్లో అయ్యేటి తింటేనే మనకు హెల్ప్ అవుతుంది.
హ్మ్. అవును.
యా, వండర్ఫుల్.
గార్లిక్ వచ్చేసి ఏంటంటే చాలామంది మాస్టర్స్ చెప్పారు. ఈవెన్ ఆహ్, జైన్ జైనిజంలో కూడా ఆహ్, వాళ్ళు కనీసం ఉల్లిపాయ కూడా వేయరు.
ఉల్లిపాయ వెల్లుల్లి రెండు తినరు.
హ్మ్. అట్లాగే ఇప్పుడు మనం రమణ మహర్షి గారు కూడా చెప్పారు. ఇది గార్లిక్ హ్మ్, మంచిది కాదు అని చెప్పేసి.
ఓకే.
అది మన పురాణాలు తీసుకుంటే అది మన క్షీరసాగ సాగర మథనం టైంలో అది రాహుకేతువులను చంపినప్పుడు వాళ్ళ నుంచి పుట్టిన ఆహ్, బీజం అంటే అది. అంటే అందులో అమృతము ప్లస్ రాక్షసత్వము రెండు ఉన్నాయి.
ఓకే,
మామూలుగా ఫిజికల్ లైఫ్‌లో జనాలు, డాక్టర్స్ వీళ్ళందరూ ఏం చెప్తారంటే అందులో ఈ క్వాలిటీస్ ఉన్నాయి. సో, ఈ క్వాలిటీస్ మీకు హెల్త్ పరంగా ఉపయోగపడుతుంది అని చెప్తారు.
అది చిన్న మోతాదులో ఒక డాట్లో వాడతారు, కానీ మనం ఫుడ్లో మామూలుగా వాడట్లేదు కదా.
ఆ! రైట్. అవును. ఆహ్, అ అట్లా చేస్తారు. అదే గాని అ అందులో కాపోతే అదేంటంటే ఫిజికల్ లెవెల్‌లో తమోగుణంలో ఉన్న వాళ్ళకి అది బానే ఉంది. కానీ మనం శు సాత్వికం, శుద్ధ సాత్వికంలోకెళ్ళాలనంటే ఆహ్, అందులో ఉన్న రాక్షసత గుణం ఏదైతే ఉందో అది మన ఎనర్జీ సిస్టమ్స్‌ని ఎం ఆహ్, ఎఫెక్ట్ చేస్తుంది.
డిగ్రేడ్ చేస్తాయి. బా.
అందుకని సార్ అది వద్దు అని చెప్పారు.
సో మాంసాహారము, వెల్లుల్లి, మష్రూమ్ ఈ మూడు కూడా మన ఎదుగుదలకు అడ్డంకి.
హ్మ్. అవును.
అంటే మీరు చెప్పండి కృష్ణ గారు, అంటే ఇప్పుడు స్పిరిచువల్గా ఎదగాలనుకున్న వారు మాత్రమే శాకాహారులుగా మారాలా?
అసలు మనిషి అనేవాడు శాకాహారిగానే ఉండాలి సార్.
ఓకే, ఎందుకు అసలు శాకాహారం వల్ల అంత శరీరానికి, మనసుకి, భావాలకి కలిగే అడ్వాంటేజెస్ ఏంటి అంటారు?
అది చాలా అసలు మన బాడీ స్ట్రక్చరైజ్ అయ్యిందే ఒక శాకాహారం ఫుడ్ తీసుకోవడానికి.
రైట్,
ఎక్కడో కొన్ని ప్లేసెస్‌లో దొరకక, కుదరక కొన్ని ఒక చి ఆహ్, ఏదో ఒక ఆహ్, అత్యవసర పరిస్థితుల్లో అట్లాంటివి జరిగినాయి. కానీ దాన్నే మళ్ళీ కంటిన్యూ, కంటిన్యూ చేసి అదే సరి అయిన పరిస్థితి అనేలా తీసుకొచ్చారు. కానీ మనం తెలుసుకోవాల్సిందేంటంటే మన బాడీ స్ట్రక్చర్ అనేది ఒక శాకాహారం తినటానికే.
శాకాహారం కోసమే నిర్మాణం జరిగింది ఇంటర్నల్గా.
అవును. మూడు మూడు పూటలు తినమంటారు సార్. మూడు పూటల ఒక ఒక నాన్ వెజ్‌ని తింటే డెబ్బై రెండు గంటలు అది డైజెస్ట్ కాదు.
రైట్, ఒక్క పూట తింటేనే డెబ్బై రెండు గంటలు, మనం మూడు పూటలు తింటే పరిస్థితి ఏంటి?
మరి ఏసిన దాన్ని అవును. మరి అంతే కదా!
సెవెంటీ టూ ఇంటూ త్రీయా?
అంతే కదా! <chuckles>
Oh my God, so wonderful. మరి చాలామంది ఇలా మనకు చెప్తూ ఉంటారు, మరి మనం తినకపోతే జంతువులు అన్నీ పెరిగిపోతూ ఉంటాయి కదా,
హ్మ్. మనం కూడా పెరిగిపోతున్నాం సార్.
అంటూ ఉంటారు.
మనం కూడా ఎవరిని తినేస్తే బావుంటది.
<laughs> ఇంత జనాభా ఉండదు కదా.
అవును మరి. ఇ- ఇండియాలో ఇంతమంది ఉన్నారు, చైనాలో ఇంతమంది ఉన్నారు, ఓవరాల్‌గా ఎంతోమంది ఉంటున్నారు. అందుకని మన ఎవరిని తినేస్తున్నారా ఏంటి?
అది సో బహానా, పీనా పీనా వాళ్ళకు బహానా చాయి అన్నట్టు ఖానా వాళ్ళకు కూడా బహానా చాయి అంటారా?
అంతే. హ్మ్. అవును. ఇప్పుడు ఎవరు చెప్పారో మరి అది ఎవరికీ తెలీదు. జీసస్ క్రైస్ట్ ఫ ఫోటోస్ చూస్తాం. జీసస్ క్రైస్ట్ పక్కన ఒక చిన్న గొర్రెపిల్ల ఉంటది. ఇంకా యానిమల్స్ అన్నీ ఉంటాయి. బుద్ధుడు పక్కన అట్లాగే ఉంటది. ప్రతి ఏదో ఒక యానిమల్‌ని వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు.
ఎస్,
మరి అందరూ ఆ- వాళ్ళు చెప్పిందంతా మ- చె- కరెక్ట్‌గానే చెప్తున్నారు. మనకి ఏది నచ్చితే అదే తీసుకుంటున్నాం. మిగతాది మ- మనం అన్వ మనం చేంజ్ చేసేసుకుంటున్నాం.
Right, it's true. మీరు చెప్పండి కృష్ణ గారు, ఇప్పుడు మరి సరే ఇప్పటి వరకు మీరు వెజిటేరియన్గా ఉన్నారు, కోపప్ అయ్యారు, ఓకే బాగుంది. మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉన్నారు, చాలా స్ట్రెస్ఫుల్ జాబ్ చేస్తూ ఉంటారు, మైండ్ ఎక్కువ వాడుతూ ఉంటారు అంటారు కదా.
హ్మ్.
వీకెండ్ పార్టీస్ పేరుతో రిలాక్స్ అవుతున్నాము అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మరి మీరు ఎలా అందులో సస్టైన్ అవుతున్నారు మీ ఫ్రెండ్స్తో?
ఒకసారి ఇట్లాగే ఆహ్, పబ్‌కెళ్ళాం. అంటే మాకు ఆహ్, ఏంటంటే స్- ఆహ్, ఇప్పుడు కాదు, అది ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ అయిపోయింది. స్టార్టింగ్ డేస్‌లో అప్పుడు పబ్ అంటే చాలా అఫ్- అందరికీ బాగుండేది.
క్రేజ్.
క్రేజ్‌గా ఉండేది. సో ఏంటంటే కం మా ప్రాజెక్ట్ ఒకటి చాలా బాగా హిట్ అయింది. అందరం కలిసి పబ్‌కెళ్ళాం. పబ్‌కెళ్ళినాక ఏం చేసాం, అక్కడ వెజ్ నాన్ వెజ్ సెపరేట్ సెపరేట్‌గా ఉంటాయి. ఫస్ట్ ఏంటంటే అసలు నేను తినకూడదు అని పెట్టుకున్నా. తర్వాత పొరపాటున ఏం జరిగిందంటే పన్నీరే తీసుకొచ్చాడు వాడు. అదేదో కొంచెం గట్టిగా వచ్చింది.
ఒక పీసు ఇందులో పడిందా?
అహా! అది అది క్రిస్పీ పన్నీర్ అయిపోయిందది.
ఓకే.
క్రిస్పీ పన్నీర్ అయిపోయినాక మనకేంటి పన్నీర్ అంటే సాఫ్ట్‌గా ఉంటది కదా! అదేదో తీసుకొని ఆహ్, ఆ డాన్స్ అదంతా చేసినాక అక్కడికొచ్చి కూర్చున్నాక ఈ పన్నీర్ అన్నారని తీసుకున్నా. తీసుకున్నాక అది కొంచెం గట్టిగా అది నాన్ వెజ్ అనుకుని వాష్‌రూమ్‌లోకెళ్ళి ఒక గంట సేపు కక్కి దాన్ని ఆ!
ఓఫో,
వచ్చినాక తెలిసిందేంటంటే అది నాన్ వెజ్ కాదని. ఇక అప్పటి నుంచి పబ్స్ క్యాన్సిల్. ఎవడు పబ్‌కి పిలిచినా లేతే ఎవడు ఆహ్, మనం వెళ్దామన్నా బాబు అది ఎందుకంటే చీకటి లైట్స్ అవన్నీ ఉంటాయి గదా!
రైట్. డార్క్ లైట్స్ ఉంటాయి, అది ఏం తింటున్నావో తెలియదు.
ఆ! డార్క్ లైట్స్ అవన్నీ ఉంటాయి గదా! అవేంటో తెలీదు.
రైట్, అంత కాన్షియస్గా ఉన్నారు మీరు.
అంత కాన్షియస్‌గా.
పొరపాటున వెళ్ళిందేమో అని ఇబ్బంది పడ్డారు.
హ్మ్.
రైట్.
అంటే వెళ్ళిందేమో అని ఆహ్, అంటేనే మనకలా ఉంటే
నిజంగా వెళ్తే పరిస్థితి ఏంది?
పరిస్థితి ఏం గాదు. ఇప్పు ఇప్పుడు మనం ఆహ్, తెలియనప్పుడు తిన్నాం.
రైట్,
కానీ తెలిసినాక అలాంటివి చేశామనంటే అంతకంటే ఆహ్, ఇంకొక కర్మ ఉండదు.
ఎగ్జాక్ట్లీ. సో కృష్ణ గారు చెప్పండి, ఇప్పుడు జంతు బలులు అనేది ఊర్లల్లో చేస్తూ ఉంటారు, దేవతలకు బలిస్తే మంచి జరుగుతుందని.
హ్మ్.
అలాంటి జంతు బలుల వలన పర్యావరణానికి కూడా నష్టాలు ఉన్నాయంటారా? ఊర్లలో చేసేటివి కాదు, స్లాటర్ హౌసెస్ కూడా ఉన్నాయి కదా.
అవును.
సో దానివల్ల పర్యావరణానికి ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయంటారు?
వాటి గ్రోత్‌ని మనం ఆపేస్తున్నాం గదా!
దీనికి నాకు బాగా ఇన్‌స్పిరేషన్ మా మామయ్య గారు. జగ్గారెడ్డి గారు అని చెప్పేసి ఆహ్, మా మేనత్త వాళ్ళ హస్బెండ్ అనమాట. ఆయన కొండపల్లిలో ఉంటారు. మేము కొండపల్లిలో ఫస్ట్ స్టార్టింగ్‌లో ఒక రెండు సంవత్సరాలు ఉన్నాం. ఇది నా ఫోర్త్, ఫిఫ్త్ క్లాస్‌లో. సండే వస్తే చేప లేదంటే చికెను. ఈ రెండు కంపల్సరీగా ఉండాలి. అసలు అవి లేకు సండేనే కాదు. సండే ఇక దానికోసమే అన్నట్టుగా ఉంటారాయన. మిగతా రోజుల్లో ఎప్పుడైనా గానీ ఎప్పుడు నాన్ వెజ్ అంటే ఆయనకి పండగ అనమాట.
Always envy.
ఆ! రారా అల్లుడు అని చెప్పి ప ప్రతిసారి ఆహ్, వాళ్ళు వేరే దగ్గర ఉంటారు. మేము వేరే దగ్గర ఉన్నాం. ఆయనే తీసుకొచ్చి మాకు పెట్టేవాళ్ళు. అయినా అంత ఇష్టంగా తినే ఏదో అందరూ తింటున్నారు కాబట్టి తినేవాళ్ళం అంతే గాని, ఓ పె పెద్ద సూపర్‌గా ఇష్టం అయిపోయి కాదు.
అది ఎందుకు అనేది తెలియదు కాబట్టి ఆల్టర్నేట్ తెలియదు
హ్మ్. అవును. ఆయన తర్వాత మన మెడిటేషన్‌లోకొచ్చారు.
వాళ్ళు కూడా.
ఆ! మా మామగారు. మా నాన్నగారు ఫస్ట్ అందరు మా కుటుంబంలో అందరికీ ఆహ్, ధ్యానం గురించి చెప్పారు. పత్రి సార్‌తో కల్పించారు. మా పామరు మా సొంత ఊరు. ఆ పామరులో ఫస్ట్ మెడిటేషన్ క్లాసెస్ అన్నీ పెట్టారు. ఇవాళ మన స్వర్ణలత మేడం గారు ప్లస్ మన వీర ఆహ్, వీరభద్రరావు గారు. సో వీళ్ళందరూ గ్రేట్ మాస్టర్స్. వాళ్ళందరూ అప్పుడు ఆహ్, డాడీ అరేంజ్ చేసిన క్లాసెస్‌కి పత్రి సార్ వచ్చినప్పుడు అటెండ్ అయిన క్లాసెస్ నుంచి వచ్చిన మాస్టర్స్ అనమాట.
రైట్.
సో ఆహ్, ఆయన మెడిటేషన్‌లోకి వచ్చినాక పత్రి సార్‌ని కలిసినాక నాన్ వెజ్ మానేశారు.
టోటల్
ఆ! మా మా వంశంలో మొత్తం ఎవరు నాన్ వెజ్ తింటారు అని అంటే ఆయన పేరు చెప్పేవాళ్ళు.
మాంసం లేకుండా ముద్ద దిగని వ్యక్తి కంప్లీట్
ఆ! కంప్లీట్ మానేశాడు.
గ్రేట్ ట్రాన్స్ఫర్మేషన్.
నాన్ వెజ్ మానేసి ప్రతి స్కూల్లోకి వెళ్ళి ధ్యానం క్లాసులు చెప్పారు. ఇంకా మన ఇట్లా ధ్యాన యజ్ఞాలు ఎక్కడ జరిగితే ఆ ఫస్ట్ రోజు నుంచి లాస్ట్ రోజు వరకు ఆ వంటశాలలోనే ఉండేవాళ్ళు.
అంత అంటే తెలుసుకున్న సత్యాన్ని ఆచరించడంతో పాటు అందరికీ స్ప్రెడ్ చేశారు.
అవును.
వండర్ఫుల్, వండర్ఫుల్ కృష్ణ గారు.
ఆయన ఆహ్, వాళ్ళ ఊర్లో వాళ్ళ ఊర్లో ఒకప్పుడు ఈయనే బలులకి ఈయనే పిలిచేవాళ్ళు.
ఓకే
బలులు ఇచ్చేటప్పుడు. అంటే వాళ్ళ ఊర్లో గ్రామ దేవతలు వీళ్ళందరూ ఉంటారు కదా! ఎప్పుడైతే ధ్యానం తెలుసుకుని ధ్యానం చెప్పడం మొదలెట్టారో ఈయన వెళ్ళి ఆ బలులన్నీ ఆపేవాడు. వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ కొడు, వాళ్ళ అబ్బాయిలు వాళ్ళందరికీ కంప్లైంట్లు అనమాట. మీ నాన్న మా ఊర్లో ఏ బలి చేయనీయట్లేదని చెప్పి.
ఓకే. సో జంతు బలులు ఆపేంత అద్భుతంగా ఎదిగారు మీ మామయ్య గారు.
అవును.
వారి పేరేమన్నారు?
జగ్గారెడ్డి గారు.
జగ్గారెడ్డి గారు, గ్రేట్ మాస్టర్ కదా.
హ్మ్. అవును.
సో తెలుసుకోవడం ఒక ఎత్తు అయితే దాన్ని ఆచరించడం పెద్ద టాస్క్.
అందరిది ఏముందండి, ఇవాళ నేను తింటాను, తినను. హ్మ్. రేపు ఆహ్, నేను తినను అని చెప్పి మన మన సైడ్ నుంచి మనం పెట్టుకుంటాం. అది ఒక వరకు మన మాస్టరీ. కానీ ఇలాంటి జంతు బలుల్ని ఒక అవేర్‌నెస్‌తో జనాల్ని ఆపటం అనేది అసలైన మాస్టర్ క్వాలిటీ. సో అది ఆయన నుంచి అది చూసినాక ఇంకా అసలు నేను చాలా ఇన్‌స్పైర్ అయిపోయాను.
వండర్ఫుల్. మీరు ఎలా మీరేమైనా స్ప్రెడ్ చేశారా ఎవరికైనా చెప్పడం లాంటిది, లేదా మిమ్మల్ని మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి చేంజ్ అయ్యారా మీ సర్కిల్లో, కొలీగ్స్లో?
సార్ ఎన్నో ఎన్ చెప్పాను కదా! నా ఫస్ట్ ఎక్స్‌పీరియన్సే ఆహ్, నా కాలేజ్ కాలేజ్ నుంచి స్టార్ట్.
పబ్బు కాలేజ్ నుంచి స్టార్ట్ అయింది
సో, కాలేజ్ నుంచి అప్పుడు ఓ పది మంది ఎవరు నాన్ వెజ్ తింటే మానేశారు అంతా.
ఇమ్మీడియట్గా.
ఆ!
ఎందుకో తెలియదు, నా ఫ్రెండ్ మానేశారు కాబట్టి మానేసిన అనుకున్నారు, చెప్పలేదు.
ఆ! అంతే. నేనేం మానమని చెప్పలేదు. ఇంకోటి అరే నేను మానేస్తున్నానని చెప్పినాను. తర్వాత ఒక రెండు వారాలకి వాళ్ళు కూడా మానేసి నా దగ్గరికొచ్చి కూర్చున్నారు. ఇంక అంతే.
రైట్
అదే నా ఫస్ట్ కాన్ఫిడెన్స్ అనమాట.
రైట్.
తర్వాత ఎన్నో విజయవాడలో జరిగిన ఎన్నో వెజిటేరియన్ ర్యాలీస్‌లోకి ఆహ్, పార్టిసిపేట్ చేశాను.
వెజిటేరియన్ ర్యాలీ వల్ల ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది అంటారు ఆ ఏరియాలో?
జనాలకి ఒక అవేర్‌నెస్ తెలుస్తుందండి.
ఓకే.
మనలో మనం కూర్చొని చేసుకుంటే ఎవరికి తెలుస్తుంది? ఇప్పుడు అంతకుముందు సొసైటీలో వెజిటేరియన్ తినేవాళ్ళు లేరా? ఉన్నారు కదా!
అందరూ ఉన్నారు,
బ్రాహ్మిన్స్ తిని బ్రాహ్మిన్స్ తినరు, వైశ్యాస్ తినరు, వీళ్ళందరూ ఉన్నారు. కానీ సార్ మేం మేము మా వరకే మేము తినము అని మాకు కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయని వాళ్ళు పెట్టుకున్నారు. కానీ పత్రి సార్ ఏం చేశారంటే అది మీ ఒక్కరికే కాదు, మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కడికి ఈ రిస్ట్రిక్షన్ ఉంది.
అందరికి చెప్పాలి.
జంతువుల్ని మనం ప్రేమగా చూసుకోవాలి.
వెజిటేరియన్గా మారిన ప్రతి ఒక్కరూ ఇంకొకరికి చెప్పి తీరాలి.
అంతే.
For the first time on the earth planet వారు ఇంట్రొడ్యూస్ చేశారు.
మా ఇంట్లో మా చుట్టాలు, మా పెదనాన్నగారు గానీ, మా పెద్దమ్మ వాళ్ళు కానీ, మా మేనత్త వాళ్ళు కానీ చాలామంది అందరూ నాన్ వెజ్ మానేశారు.
మానేసిన తర్వాత ఎలా ఉన్నారు వాళ్ళు? ఫిజికల్గా, మెంటల్గా, ఎమోషనల్గా?
చాలా హ్యాపీగా ఉన్నారు.
ఫ్యామిలీ అంతా ఎలా ఉంది? అప్పుడు ఎలా ఉండింది ఫ్యామిలీ, ఇప్పుడు ఎలా ఉంది? ఇంత పెద్ద ఫ్యామిలీ అంటున్నారు కదా, అప్పటికి వెజిటేరియన్కి మారినాక ఏంటి డిఫరెన్స్ గమనించారు మీరు?
హ్మ్. వెజిటేరియన్‌కి మారినాక వాళ్ళల్లో చాలా అవేర్‌నెస్ పెరిగింది. చాలా అండర్‌స్టాండింగ్స్ పెరిగినాయి. ఒకళ్ళ ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోవడం అనేది పెరిగింది.
ఒకరినొకరు అర్థం చేసుకోగలుగుతున్నారు.
ఒక టైంలో ఆహ్, మా అక్క అన్నమాట. ఆహ్, తను ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు కొంచెం ఇష్యూ వచ్చింది. తర్వాత ఎందుకో తెలీదు. ఒకరోజు తన్ని నేనే హాస్పిటల్‌కి తీసుకెళ్ళటానికి ఆహ్, వెళ్ళాను. వెళ్ళినాక అక్కడ డాక్టర్ రాలేదు. ఇద్దరం ఒక రూమ్‌లో కూర్చున్నాం. ఏంటో ధ్యానం గురించి నిదానంగా స్టార్ట్ చేసుకున్నాం. ఏం చేస్తుంది, ఎట్లా జరుగుతుంది అక్కడ ఢిల్లీలో ఇయన్నీ చెప్పుకుంటా, చెప్పుకుంటా అంతా వచ్చాననమాట. అట్లా వన్ అవర్ ఇద్దరం ధ్యానం గురించి మాట్లాడుతాం. ధ్యానం చేయటం వల్ల ఎంత బావుంటుంది అని చెప్పడం, వెజిటేరియనిజం గురించి మాట్లాడతాం. ఇవన్నీ చేసినాక తనేం చేసింది ఇమ్మీడియేట్‌గా ఆహ్, వెజిటేరియనిజం ఆహ్, నాన్ వెజ్ మానేసింది. పూర్తిగా మానేసి ఆ!
డిసైడెడ్
ఆహ్, బుక్స్ కూడా చదువు అని చెప్తే, ఏం బుక్ చదవాలి అంటే, ఒక యోగి ఆత్మకథ బుక్ చదువు అని చెప్పా. ఆ ఒక యోగి ఆత్మకథ బుక్ చదివే లోపు ఆ!
ప్రయాణంలో
చదివేలోపు తను మళ్ళీ కన్సీవ్ అయింది. ఆహ్, బాబు కూడా పుట్టాడు. అసలు వాడు చూస్తే అట్లాగే ఉంటాడు. యోగానంద్ పరమహంసలాగా చాలా కామ్‌గా ఉంటాడు.
ఒక యోగి.
ఇప్పటికి ఎరా అంటే ఆడి దగ్గర నుంచి మాట తెప్పించుకోవాలంటే మాకు టైం పడతది.
ఓకే, మనం పది మాటలు మాట్లాడితే వాడు ఒక్కటి మెల్లిగా వదులుతాడేమో.
అవును.
వాహ్, గ్రేట్ కదా.
అలాగే మా చెల్లి కూడా ఆహ్, నాన్ వెజ్ మానేసింది.
వాళ్ళ ఫస్ట్ అబ్బాయి ఇక్కడ ధ్యాన ఫ టూ థౌజండ్ ట్వెల్వ్లో ధ్యాన మహా ఆహ్, చక్రం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు వాడు ఫస్ట్ యాస్ట్రల్‌గా వచ్చి చెప్పాడు. మామ నేను వస్తున్నా అన్నాడు. ఎవడా ఈడు ఈ మామ అంటాడేంటా అని అనుకున్నా. తర్వాత ఆహ్, తెలిసిందేంటే తను కన్సీ తను కూడా కన్సీవ్ అయ్యి తను కూడా ఆహ్, బాబు పుట్టాడు.
వావ్.
మేము రీసెంట్‌గా పామూరు అనే ఒక ప్లేస్‌కెళ్ళాం టూ ఇయర్స్ బ్యాక్.
ఓకే.
ఇంట్లో వాళ్ళు నాన్ నాన్ వెజ్ తినరు. వెజ్జే తింటాడు వాడు. అక్కడ స్కూల్‌లో టీచర్ చెప్పిందంట, అమ్మ నువ్వు ఎగ్ తినమ్మా అని చెప్పిందంట. ఎగ్గా ఛీ అది నాన్ వెజ్ నేను తినను అని టీచర్‌కి చెప్తే టీచర్ వచ్చి తర్వాత మా చెల్లిని అడుగుతుందంట, ఇట్లా మీ అబ్బాయి ఏంటండి ఛీ అన్నాడు ఒకేసారి ఇట్లా అందరి ముందులా అని చెప్పేసి.
ఓహో, దిమ్మ దిమ్మ తిరిగిపోయి ఉంటుంది వాళ్ళకి.
ఆ!
ఓకే, ఏ క్లాసు వాడు అప్పుడు ఆ మాట అన్నప్పుడు?
ఇప్పుడు వాడు ఆహ్, ఆ మాట అన్నప్పుడు సెకండ్ క్లాస్ వాడు.
ఓ my God. So అంటే తను యోగానంద పరమహంస బుక్ చదువుతున్న, ఆహా, పెద్ద అబ్బాయి ముందే వచ్చాడు, అంటే తను ట్రాన్స్ఫార్మ్ అవ్వకముందే వచ్చిన అబ్బాయి.
అహా! ఆ అబ్బాయి ఆ అబ్బాయి వేరు. ఆ! అవును. అది అది అక్క, ఇది చెల్లి.
Wow wow wow. అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే ఒక ఫ్యామిలీని మనం కలిసి గ్రూప్ గ్రూప్ సోల్గానో ఒక కమిటెడ్ సోల్గానో జన్మ తీసుకున్నాం మనం.
అవును.
ఒక్కరు రియలైజ్ అయితే అది మొత్తం ఒకరికి ఒకరికి అందరికీ స్ప్రెడ్ అయ్యి ఫ్యామిలీ అంతా ట్రాన్స్ఫార్మ్ అవ్వడం జరిగింది, అంతే కదా. We are all connected.
అవును.
అంటే పత్రిజీ మూమెంట్ మనకు అర్థమవుతుంది, మనం శాకాహారులుగా మారితే అది ఇన్ఫ్లుయెన్స్ ఎలా ఉంటుంది అని.
హ్మ్. అసల ఇంకోటి కూడా నాకు చాలా విచిత్రంగా అనిపిస్తుంటది.
చెప్పండి.
మా ఇంట్లో అందరూ వె నాన్ వెజిటేరియన్స్ ఉండేవాళ్ళు. మా అమ్మగారు మటికి చిన్నప్పటి నుంచి ఆవిడ వెజిటేరియన్.
Wow, it's very
హ్మ్. ఆవిడ ఈ మాకు చేసి పెట్టేవాళ్ళు కానీ ఎప్పుడూ తినేవాళ్ళు కాదు. ఎగ్ కానీ ఆహ్, చికెన్ గానీ అసలెప్పుడు తినేవాళ్ళు కాదు.
తినేవాళ్ళు.
అది ఆహ్, ఎప్పుడైతే పత్రి మా నాన్నగారు పత్రి సార్‌ని కలవడం, పత్రి సార్ ఏంటి నువ్వు వెజిటేరియనా? నాన్ వెజిటేరియనా? అయితే నేను నాన్ వెజిటేరియన్, మా ఆవిడ మటికి వెజిటేరియన్ అని చెప్తే, మీ ఆవిడకున్న బుద్ధి కూడా నీకు లేదా అని చెప్పి తిట్టారు.
ఓకే.
ఇప్పుడు అయన్నీ కాదు మీకేం కావాలి చెప్పండి అనంటే, నువ్వు కూడా వెజిటేరియన్ కింద మారు.
ఓకే,
అని, అని అనంగానే ఓకే. ఈ క్షణం నుంచి నేను వెజిటేరియన్ అయిపోతున్నా.
that's it.
మా ఇంట్లో నాన్ వెజ్ అనేది ఉండదు అని చెప్పి అప్పటి నుంచి డిక్లేర్ చేశారు. ఇప్పటికీ అదే ఫాలో అవుతారు.
Right.
ఇంకా ఎప్పటికి.
Total ఫ్యామిలీ మొత్తం శాకాహారులుగా మారారు.
హ్మ్.
వండర్ఫుల్.
ఇంకా మా అమ్మాయి అయితే అది చాక్లెట్‌లు కూడా ఎతుక్కుంటది. మొన్న మా ఫ్రెండ్ యూఎస్ నుంచి చాక్లెట్స్ పంపించాడు. పంపిస్తే నేను సర్లే అని రెండు ప్యాకెట్లు పంపించాడు కానీ తీసుకొచ్చా. అది ఎతుక్కుని, ఎతుక్కుని చూసి ఇందులో ఎగ్ ఉంది డాడీ. ఇది మనం తినం.
ఏ క్లాస్ అమ్మాయి?
Fifth sixth class.
So మీరిద్దరు వెజిటేరియన్స్, మీరు మేడం గారు.
ఆ!
పాప ఫిఫ్త్ క్లాస్ పాప చెక్ చేస్తుంది.
సిక్స్త్. అవును.
అమ్మా,
అందులో అన్నీ చూసి ఎ ఎ ఇస్మే ఆహ్, "ఇస్మే ఎగ్ హై పాపా, యే హమ్ నహీ ఖాతే హై నా" అని చెప్పి ముట్టుకొని కూడా ముట్టుకోలేదు.
వాహ్, what a realisation.
మన మ- మనం ఏం చెప్పాలి? మనమే అన్ని ఎతుక్కు ఒక్కొక్కసారి ఎతుకుతాము, ఎతుకుము, ఇవన్నీ ఉంటుంది.
చూడము, కనబడదు, ఒకసారి ఓవర్లుక్లో వెళ్ళిపోతుంది.
హ్మ్.
వెజిటేరియన్ చాక్లెట్ అనే వెజ్ ఒక గ్రీన్ సింబల్ కనబడిందంటే బ్లైండ్గా వెళ్తాం, అందులో ఇంగ్రీడియంట్స్ చదవం మనం నిజానికి కదా.
ఆ! బ్లైండ్‌గా వెళ్ళిపోతాం. హ్మ్.
Really sir, it's really wonderful experience. ఇంకా ఏం జరుగుతుంది, లాభాలు ఏంటి పక్కన పెడితే ఈ అనుభవ జ్ఞానమే అద్భుతం.
అవును.
సో చివరగా మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి సార్ మన ప్రేక్షకులకి?
పత్రి సారు ఒకసారి ఢిల్లీ వచ్చినప్పుడు అన్నారు, రామ్లీలా మైదానంలో మనం పెద్ద శాకాహార జగత్ చేసుకోవాలి అని చెప్పి. అది మొన్న ఆహ్, సేవాదల్ స్టేజ్ మీద కూడా అదే అందరినీ రిక్వెస్ట్ చేశారు. ఈ సంవత్సరం అది నవంబర్ లెవెన్త్ సార్ బర్త్డేకి అక్కడ మనం శాకాహార జగత్ అనేది ప్లాన్ చేసుకుంటున్నాం.
Twenty twenty four Ramlila మైదానం శాకాహార జగత్తు సభన.
Twenty twenty ఫోర్లో రామ్లీలా మైదానం. హ్మ్.
ఓ వావ్,
రామ్లీలా మైదానం అనేది ప్రతి ఒక్క ఉద్యమానికి నాంది.
నాది ఎగ్జాక్ట్లీ. అది మళ్ళీ వరల్డ్ వైడ్గా వెళ్తుంది
అది మళ్ళీ వరల్డ్ ఫస్ట్ ఇండియా వైడ్గా, తర్వాత వరల్డ్ వైడ్గా.
తర్వాత. వా, అల్టిమేట్ గూస్ బంప్స్ వస్తున్నాయి ఆ ప్రోగ్రామ్ వింటుంటే.
హ్మ్.
రామ్లీలా మైదానం అనగానే వైబ్రేషనే చేంజ్ అయిపోయింది.
అవును. ఇప్పుడు ఆహ్, గోవులనే కాదండి, ప్రతి ప్రతి జంతువుని మనం చంపడానికి మనకు రైట్స్ లేవు.
Yes, true sir. So wonderful మెసేజ్తో పాటు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much.
ఆ! Thank you. Thank you sir.
ఇదండి ఈనాటి Shakahari be a vegetarian with Delhi master Krishna గారు. విన్నాం కదా, లాభాల నష్టాల ఇవన్నీ పక్కన పెట్టండి. మానవాహారం తెలుసుకున్న వెంటనే, అంటే ప్రతి ఒక్కరి అంతరాత్మకు తెలుసు ఇది సత్యము కాదు, మాంసాహారం, శాకాహారమే మన ఆహారం అని. ఒక గురువు ద్వారా ఒక శక్తిలో ఒక ఎనర్జీ ఉన్న పర్సన్తో వెంటనే అలైన్ అయిపోయి విత్ ఇన్ నో టైం చూసాం కదా, ఫ్యామిలీ మొత్తం శాకాహారులుగా మారడం అనేది ఎంత గొప్ప విషయం అండి. మరి వారి ద్వారా వచ్చిన baby fifth class sixth class పాప ఇంగ్రీడియంట్స్ చెక్ చేసుకొని తినడం, పిల్లలు ఎంత అవేర్నెస్తో ఉన్నారు మిత్రులారా. కాబట్టి మిత్రులారా, తల్లిదండ్రులుగా మనం శాకాహారులుగా ఉంటే మన నెక్స్ట్ జనరేషన్ శాకాహారులుగా ఉండి శాకాహార జగత్తు సాధ్యమవుతుంది మిత్రులారా. కాబట్టి మనందరం శాకాహార జగత్తు కోసం, శాకాహార జగత్తు అంటే బయటి వాటి కోసం కాదు మిత్రులారా, అది మనందరి జీవిత ధ్యేయం. కాబట్టి అందరం శాకాహారులుగా మారి మన నెక్స్ట్ జనరేషన్కి అందియాలని, మన కుటుంబ సభ్యులు కృష్ణ గారి కుటుంబ సభ్యుల్లాగా మన కుటుంబ సభ్యులందరికీ ఈ సత్యం తెలిసి అందరం శాకాహారులుగా మారి ఆనందంగా హాయిగా ఉండాలని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you all.